వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం. చంద్రన్న పాలనలో 3000 వృద్ధాప్య పెన్షన్ 4000 అయింది. దివ్యాంగులకు 3000ఉన్న పెన్షన్ రెట్టింపు చేసి 6000 రూపాయలు అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఫ్లెక్సీలకు కోవూరు నియోజకవర్గంలో ఊరూరా పాలాభిషేకాలు చేస్తున్నారు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం, బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు, కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో స్టవ్ బీడీ కాలనీలో దివ్యాంగులు, వయోవృద్ధులు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్న దృశ్యాలు నిజంగా పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయి.
తీసుకున్నాను.
నిన్ను కాపాడే పెద్ద కొడుకు.
అమ్మా పెద్ద పక్కన అమ్మా కొంచెం తల్లి సీను వెనక్కి రమ్మని చెప్పే వాళ్ళని కొంచెం కనపట్లేదు.
అలా అంతే, మీరు ఎన్ని ఇంకా అరిసినా అంతే వాళ్ళు అక్కడ మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాల్సిందే. ప్రస్తుతానికి మీరు పెళ్లి వీడియోలు తీసేవాళ్ళు అంతే, పేపర్ వాళ్ళు అనుకోకండి.
ఏది బస్సు అడ్డం అదిగో.